ఓం శివాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం 27వ అధ్యాయం. సుదర్శన చక్ర మహిమ. అంబరీష, నాయందు గౌరవభావంతో నన్ను ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించిన నిన్ను కాలాతిక్రమణ చేసి నీ వ్రతభంగము కలుగజేయనట్లు ప్రవర్తించి తిని. నిన్ను నానా దుర్భాషలాడి శపించి తిని. నా ప్రాణాలకే ఉపద్రవం తెచ్చుకొంటిని. శ్రీహరి సుదర్శనము నన్ను వెన్నంటి తరుముచు నన్ను తుదముట్టించపూనుకున్నది. శ్రీహరిని ఆశ్రయించి తిని. సుదర్శనము ఆపుచేయుట నీవే సమర్థుడివని శ్రీ మహావిష్ణువు నన్ను నీ వద్దకు పంపించినాడు. నన్ను రక్షించవలసిందని అంబరీషుణ్ణి ధ్యానించాడు దుర్వాసుడు. అంత అంబరీషుడు సుదర్శన చక్రమునకు ప్రణామాలు చేసి తెలిసో తెలియకో కోపావేశాలతో నా పట్ల తొందరపడ్డాడు. భక్తవర్ధుడైన శ్రీహరి ఇది సహించలేక నిన్ను వినియోగించాడు. పూజ్యనీయ దుర్వాసుడు పశ్చాత్తాప చిత్తుడై పరితపిస్తున్నాడు. అతడిని మన్నించు. కర్తవ్యపాలనే నీ సంకల్పమైనచో వానికి బదులుగా నన్ను వధించు. చతుర్భువన వేదాగ్రేసులు ఒకటై వచ్చినను నిన్నేమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణు అన్నవారిని కాపాడుట ధర్మము. నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినను తెలివి కలిగి తప్పును తెలుసుకు వచ్చి పశ్చాత్తాపం పొంది నన్ను శరణు కోరుతున్నాడు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. ఆ మహనీయుని మన్నించుట మన కర్తవ్యము. నిన్ను ఆదేశించిన ప్రకారము వాణ్ణి చంపుట యుక్తము కావచ్చు. నా వల్ల శరణు పొందవలనన్నది శ్రీహరి అంతరంగము. శ్రీహరి ఆంతర్యం మేరకు వానికి ప్రాణభిక్ష పెట్టు అని పరిపరి విధాల అంబరీషుడు సుదర్శనాన్ని ప్రార్థించాడు. సుదర్శనుడు సుంతైన దుర్వాసుని పట్ల కరుణ వహించినట్లు గోచరించలేదు. అంబరీషుడు ధనుర్బాణాలు తీసుకొని సుదర్శనునకు ఎదురుగా నిలిచి, నా ప్రార్థనను కాదందువే నీతో పోరాడి దుర్వాసుడిని రక్షించెదను. బ్రాహ్మణ వధ తప్పదందువా నాతో తలపడు. శత్రువులకు లొంగని ఆయుధానివి, నన్ను చంపి ఆ పిదప దుర్వాసుడిని చంపు. అంతేగాని నేను బ్రతికి ఉండగా నీవు దుర్వాసుణ్ణి ఏమీ చేయజాలవు. నీతో యుద్ధం చేసి తీరుతాను. నా బాహుబలం పట్ల నాకు గల నమ్మకంతో నీతో పోరాడుటకు సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడి చవిచూడు. ఆ పరంధాముని కృపా కటాక్షములతో నాకు గల ఆత్మవిశ్వాసంతో నిన్ను నేల కొరగజేస్తాను. ప్రాణాల మీద ఆశ ఉంటే విష్ణు భగవానుని చేతియందు ఇంకా మనదలుచుకుంటే దుర్వాసుణ్ణి వదిలిపెట్టు. అంబరీషుని ధైర్యోత్సాహాలకు, శరణాగత సంరక్షణాభిలాషకు సుదర్శనుడు ఎంతగానో ఆనందించాడు. అయినా అంబరీషుణ్ణి హెచ్చరించదలిచి, ఓయి రాజా, నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియక బలదర్పంతో వాదులాడుతున్నావు. నీకు నాకు ఏనుగుకు చీమకు ఉన్నంత తేడా ఉంది అన్నాడు సుదర్శనుడు. నువ్వు మేటి మొనగాడివి కావచ్చు, కానీ నేను బ్రతికుండగా దుర్వాస మహాముని జోలికి పోలేవు అని ధనుస్సు ఎక్కుపెట్టి సుదర్శుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరో బాణాన్ని సుదర్శునిపైకి సంధించబోయాడు అంబరీషుడు. వాని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసి సుదర్శనుడు ప్రసన్నుడై అంబరీషుణ్ణి గాఢాలింగనం చేసుకొని, రాజా అంబరీష, నిన్ను కాపాడు తలంపుతోనే శ్రీ మహావిష్ణువు నన్ను నియమించాడు. నిన్ను కాపాడుట నా కర్తవ్యము, నీతో తలపడుట నా గమన లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రములను త్రిలోకములందు చేయువారు, దానధర్మములు వనర్చేవారు, ఇతరులను హింసించని వారు, పరధనాపేక్ష లేనివారు, గో బ్రాహ్మణ శిశుహత్యకు పాల్పడనివారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపువారు ఇహపరములందు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. దుర్వాసుని క్షమించి అతనిని రక్షించబోనిన నీ గొప్పతనము శ్లాఘనీయము. నీ అభిమతానుసారము దుర్వాసుని విడిచిపెడతానని పలికి సుదర్శనుడు అంతర్విహితుడయ్యాడు. కార్తీక పురాణం 27వ రోజు పారాయణ భాగం సుదర్శన మహాత్మ్యం అధ్యాయం సమాప్తం.